Hi friends, welcome to Srikrishna T V Oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
Devi Sharada. అరే రామచంద్రవేణి రామాది రామ గుణ మందులార గుణ మందులార కూర్చున్న పెద్దలార గుణ మందులారా. అలా నాటి గద్దల నాడు ఎద్దల నాడు ఎదురు నాడు ఎదురు బతుకు భాగవతమైన కొండరేగమమ్మ. కథకు కన్నెల ఒకడ ముందు కూర్చొని చెప్పేది వట్టి నోటి మాటలు ఓ తల్లులారా. చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినరండి జనలారకి అలగి పుణ్య శాస్త్రమైన కథ ఎప్ప మేమెందా కనక మండలములా. తప్పులు ఒప్పులు రెండు దండాలు మూడు రేయకు మితలార తండ్రులార కయ్యలార పెద్దలార జనలార మీరు. అమ్మవారు వాడు విల్ల శివ సత్యవతి కదరా. కన్న తల్లి సత్యవతి దేవి రానా. అమ్మవారు వాడు విల్ల బాల సత్యవతి దేవి ఏడేడు మేడల గిరియాపం గంటల చుట్టి ఏడు గంటల సూర్యలో ఇల్లు పలికి పలికి వీధల బంగారు బోల లోపలనమ్మా. రంగు రంగుల మాల వంద దుడుల మాల లోపల మేడల్లో ఉన్న నాడు మంట రాజ్యదేశము పరపరల చేసాడు తన భరతనైనా. రాజు ఒకటి వంటి మాత్రం శివ కలిగి రాజు ఏనాడు కచేరి బంది వెట్టి భవనాల ముందు ఎర్ర వచ్చనమ్మా. ఇంటి ముందు గంట వచ్చింది ఎవల కాదు నా భర్త రాన వచ్చిన వచ్చిన భర్తను పట్టుకరమ్మని ఎట్ట విలవాలనుకున్నది. ఇప్పటికప్పటికైనా భర్త మీద మించిన భాగ్యం లేదు, మొగని మీద మించిన మోక్షం లేదు, పురుషుని మీద మించిన పుణ్యలోకం లేదు. వంగిన లింగమాచార పరడు మీద బంగారు మీద బతుకమ్మ రాదా. ఎక్కివాడు మొగడాని ఎక్కిరి రాదు, గుడ్డోడు మొగడాని గుడి బియ్యరాదు, ముసలోడు మొగడాని ముద్దు కొట్టుకోడు రాదు. అన్నల రాజ్యం అడవి రాజ్యం అన్నారు, కొడుకుల రాజ్యము కొండ రాజ్యం అన్నారు, చేసుకుని భర్త రాజ్యమే రాజ్యం అన్నారాట. ఆడవిల్లకైనా ముద్దదారు అన్నరే మాయమ్మ. అమ్మవారు వాడు పిల్లగా తల్లి శివ సత్యవతి కదరా.
పట్టుకొని బిడ్డ చేతుల్ని మళ్ళీ పట్టుకొని వర్గ దేవుడు వచ్చి మన నుంచి మళ్ళీ పట్టు పోసంగి సర్వసంగ దేవగ పూల పట్టుకొని సర్వమంగళం రామ సీత రామ రామ నగరీగా సత్యవాదిరా దేవ రామ. గంటలంట తర్వాత రామ రామ నల్లున్న తల్లి రాజన దేవరామ. మువ్వలంటే తర్వాత రామ రామ
వేసుకోపోయినా సామిరంగా జమక జమలు లసుకు తప్ప అమ్మాయి నజ్మ అందాల తార విజయశాంతి నా చేతులు కూడా వచ్చిన కేక కేక నా ముద్ర కేక అమ్మని పంచనే.
అయ్యా తన భరత వేడి కన్నా రామ రామ హరవిల్ల రామ దేవరామ. వరవలందో తల్లి పెరిగన రామ రామ వందనాలు వందన దేవరామ. రామ రామ మన దేవరామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలింద్రో సత్యవాది దేవ రామ.
కొడి ప్రాతము తల్లి గడియనా రామ రామ, కొడుకులో తల్లి దువ్వెనా దేవరామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలింద్రో సత్యవాది దేవ రామ.
ఎడవ ప్రాధానం గడియన రామ రామ, ఎడవ కొరలో తల్లి దువ్వెనా దేవరామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలింద్రో సత్యవాది దేవ రామ.
బంగారు ఎంకరుడు తోటి రామ రామ, భరత ప్రాధానం వదిలితే దేవరామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలింద్రో సత్యవాది దేవ రామ.
అరే నిలవెల్లా భరతకైనా రామ రామ, నీ వెళ్ళి తల్లి తీసిన దేవరామ.
సర్వమంగళం రామ సీత రామ రామ సకలింద్రో సత్యవాది దేవ రామ.
ఓ రాధా
ఏందమ్మా ఏమనిపిస్తాంది చెప్పిగా,
ఏంటంటే ఎవరు చెప్పరు నాదా,
ఏదైనా చెప్పిగా.
ఏదో కాదయ్యా నాదా, రోజాన రోజు రోజాన రోజు నేను నీ కాలు అడుగుతాను కానీ ఒక్క నడను నీ కాలు అడుగుతలేవాయ, ఒక్క నడను నీ కాలు అడుగుతలేవాయ. ఎప్పుడు చూసిన కానీ నాదా మూటకేసిన ముద్రుడు మమ్ముట్టుల కర్రగా ఎడిగింజల కన్నా ద్వారా నీ పాదాలు పాడబడే
ఓ బామ, రోజాన రోజు నా ప్రాణాలు గడుగుతున్నావు, మరి ప్రాణాలు గడిగితే అరుగుతలేవు అంటున్నావు కానీ పిల్ల ఇది అరగటానికి ఇనుమనుకున్నావా, ఇత్తడనుకున్నావా, చెక్కనుకున్నావా పిల్ల? ఉప్పుగారు నిన్న చెత్త ఊకినే ఊరుతుంది కానీ అరగంగా కరగంగా ఎక్కడన్నా చూసినావా పిల్ల?
ఓ నాదమన్న మనం చూడలేదా? ఎక్కన్నా కాదయ్యా, హనుమకొండ బస్ స్టాండ్ నాదా మనం టీ తాగి వెనక తిరిగి వస్తంటే చేతులకెళ్ళలేనైనా కాళ్ళకెళ్ళలేనైనా వస్తే అయ్యారా ఒక్క రూపాయి దానం వేయమన్న వారే ఆయన మాట ఇన్నగా ఆయన కూడా మీరు ముంగట ముంగట పోతాడు రాదా. ఆయన చూస్తే చాలా బాధ అనిపించింది, ఆయన చూస్తే చాలా పాపం అనిపించింది. రేపు రేపటి కల్లా ఎవరి గది ఎట్టొద్దునో ఎవరి పరిస్థితి ఎట్టొద్దునో నాదా. నేను పది రూపాయలు చేయని చేతులేయంగా చేతులకు ఎలుగుతున్న కాళ్ళకు ఎలుగుతున్నా చేతులకేమో ఏళ్ళు గిట్టున కాళ్ళకేళ్ళు ఒక్కడు లేవో. అప్పుడు అనుకున్నా కాదా నాదా, రోజాన రోజు రోజాన రోజు నేను నీ కాలు కడిగినట్టుగా ఉల్లపంటి అతను భార్య ఇంటికడైన ప్రాధాలు కడగవచ్చు, కడగంగా కడగంగా చేతులకు నీళ్ళు కాళ్ళకు నీళ్ళు అడగవచ్చు. ఆమెకే నాడు కడుగుడు తప్పిందో ఆమెకు తప్పిన నాకే తప్పుదో ఆమె ఇంటికాడ కూలర్ కింద వండుకున్నట్టుగా నేను ఏసీ కింద వండుకుంటాను. ఆయన ఉల్లపడి తిరిగి అడుకున్నట్టుగా నువ్వు ఏ పరిస్థితి అడుకుంటావు రా పక్కోడా.
ఓ పిల్ల, హనుమకొండ బస్టాండ్లా చేతులకు ఎల్లలేవు కాళ్ళకు ఎల్లలేవు అంటే పిల్ల, వాడు ఏ పూర్వకాలంలో ఏ పాపాలు చేసుకుడు అందుకొరకే అన్నరే.
నాదా
ఇప్పటికైనా అప్పటికైనా పుర్రోతులు పుణ్యం చేస్తేనేమో పుట్టిన బిడ్డలకు తల మీది గొడగై ఉంటదాట. పుర్రోతులు పాపాలు చేస్తే ఆ పాపాలు అనగా పుట్టిన పిల్లలకు కాళ్ళ బేడిలే పట్టుకుంటాయట. వాడు ఏ జన్మల ఏ పాపం చేసిండో ఈ జన్మల వానికి నడవంతరాన నాలుగు రోగాలంటే అది కూని కుష్ఠాది రోగం అంటారు పిల్ల.
అదే కొనుక్కుంటాది రోగం అన్నారవా? వారికి వచ్చిన కుట్టాది రోగం నీకే బ్రతు రాపొట్టోడా.
కూని కుష్ఠాది రోగం నాకు రావాలంటావు బెంచ. నాకు కుష్ఠ నాకు కుష్ఠోని.
మీ ముగ్గురికి వేసి కానీ పరదా ఎవరికి వేయలే. అయ్యా పిల్లల్ని గట్టగా భయపడిచ్చేది ఒక మాటలో గజ్జు అనాలి.
ఎట్లనో
ఏయ్! ఏయ్!
వాడేమైనా ఎక్కడికి వస్తాడా? వాడు ఎట్టున్నాడు మగవాడు. నీకంటే వీళ్ళిద్దరు సరే, మీరు నా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు. చిన్నప్పుడు మీ ఒక్కటే క్లాస్ కాలేజీలో చదువుకున్నాం.
ఏయ్
ఆ మా ముగ్గురు పొత్తులు ఒక్కడే కట్టుకున్నాం.
ఏయ్
కాలేజీ కట్టుకుని ఇక్కడ పరద కట్టుకున్నాం.
ఏ మనిషి, నాకు కుష్టాది ఉమ్మని అగ్గో ఇప్పుడు దగ్గరికన్నా వచ్చినా నిన్ను ముట్టుకున్నానా నిన్ను కొట్టినానే ఇప్పుడు చూర్ర వారి.
పోయా దాన్ని నమ్మకు, మొగలకు వచ్చి మునమాట లంజ లంజ.
ఓ రాదా, నిన్ను నేను దెబ్బ కొట్టినా, నిన్ను నేను మాట తిట్టినా ఎందుకు ఎడతాను అంటారు. ఇప్పటికప్పటికి అన్నారు తల్లారా, మొగోనికి కోపం వచ్చి చేతుల కట్టబట్టి కళ్ళెర్ర వేయంగానే ఆడళ్ళు చదువుకోవాలి. మగోనికి కోపం వచ్చిన ఉరికిపోయి రోడ్డెక్కి లబోదిబో మొత్తుకోవాలి. లబోదిబో మొత్తుకున్నట్టయితే ఇరుగవ పొరుగవ నలుగురు కొడతారు. ఎరికైనా బుద్ధి నానికైనా జ్ఞానం నా మనిషి గొప్పలు నెట్ట కొట్ట బుద్ధి అవుతుంది. పొల్ల మొక్క చూస్తే ఎంత ముద్దుకున్నది, పొలం చూసుకుని కొట్ట బుద్ధి అవుతుందా, తిట్ట బుద్ధి అవుతుందా అని మనిషికో మాట అంటే మొగళ్ళ కోపంగా అల్ల గడిచిపోతుంది. అదే మగవారికి కోపం వచ్చినప్పుడు ఆడోళ్ళు ఎదురు నిలబడ్డట్టయితే మొగలంజ కొడుకుకి గీత కోపమేనా? ఇక వంగబట్టి దమ్మక్క దిమ్మ కనిపించినాక ఏడితేవదు తుడితేవదు రావా ఎర్రమ్మాని బయట అమ్మవారి అయ్యో రంగు రంగుల మారోరా రంగుడు భరతల రమ్మారి భవనాన్ని నింపింది. ఓయమ్మో
అలలలలలలా అని వచ్చిన భరతను ఏనాడు రమ్మాని భరతకు కూర్చుండ కురిచీలు వరగ మెత్తలేసింది. ఆకలి కావులాది మచ్చికలు ఇచ్చింది, దూతలకు ఏనాడు దుడలాది మచ్చికలు ఇచ్చిందో చల్ల మజ్జికలు ఇచ్చింది, సంతోష పెట్టింది. రారాజు కుర్చీ పీటల మీద కూర్చున్న గారాలు భార్య ముఖాన కళ్ళవార దృష్టలకు అరే మరి నా భార్య నిన్న మొన్న నేను వచ్చేటల్లకల్లా కిలాకిలా నవ్వుకుంటూ ఉండేది. ఇవాళ అలకలాంటి ముక్కు అల్లి చిన్నవైంది, తెంపిన మల్లరితో తెలివి చిన్నవైంది, కడగల్ల ముక్కు కడ చిన్నవైంది. అలా నా భార్య ఎవరన్నా ఏదన్నా మాట అంటే బాధపడుతున్నదా? అందుకొరకే అన్నారయ్యా, ఇప్పటికైనా అప్పటికైనా ఇల్లును చూడు ఇల్లాలను చూడు అన్నారమ్మా. ఇల్లును చూడు ఇల్లాలను చూడు అంటే ఇంటి లక్షణం ఇంటి ముంగడి పందిరి చెప్తుంది, పందిరి లక్షణం ఇల్లు చెప్తుంది, ఇల్లు పందిరి లక్షణం ఇంటి ఇల్లాలు చెప్పాలి. మరి ఇవాళ నా భార్య ఎందుకొరకో రంది తోటి ఉన్నది ఎవరన్నా ఏదన్నా మాట అన్నారా? మరి ఇప్పటికైనా అప్పటికైనా భర్తనటోడు పొద్దు పొద్దున్నాక సర్వసాకి చేసి వచ్చేటళ్లకు ఇంటికాడ ఉన్న భార్య ఎట్లా ఉండాలి రికేనా? నా భర్త చేసి చేసి వస్తున్నాడు అని ఆయనంత మందులా ఆయన అన్నట్టు ఇట్లా తయారయ్యి అందంగా మంచి పట్టు చీర కట్టుకొని ఉన్నంత మందం చీకటింద పూలు పెట్టుకొని చెంబుతోటి నీళ్ళు పట్టుకొచ్చి నా అలాయ్యల పుట్టెడు పని చేసినవు రావయ్యా పుట్టెడు తిందు అని ఒక్కసారి కిలుక్కున నవ్వుతే
ఎవడు ఆగుతాడా?
చేసిన కష్టాన్ని మర్చిపోతాడు ఎంతటి మొగోడైనా గాని.
ఇక కొంతమంది నా అవ్వలుంటారు, భరతనటోడు చేసి చేసి వచ్చేటల్లకల్లా షిప్పిరెంటికలు పెట్టుకొని కోలు తవిన పెంట లెక్క ముఖం పెట్టుకొని ఎదురు మీద పడి దైత లెక్క పర్ర పర్ర నిత్తంత గిక్కుంటాడు. అసొంటి వాళ్ళని చూసినాక వానికి ఇంకా పెద్ద రందేనాయ, బయట వారం అట్టున్నది, ఇంటికాడ వారం ఇట్టున్నది, భగవంతాన్ని పోయి వాడు బ్రాండ్ షాప్ లో పడతాడు. ఇక ఓటర్ తాగేకాడ ఆపు తాగుతాడు, ఆపు తాగేకాడ ఫుల్లు తాగుతాడు, ఫుల్లు తాగినాక సొల్లు పెట్టుడు. వాడు ఆరు నెలలు బతికేటోడు మూడు నెలలకే పుట్టుకో అంటాడు. అందుకొరకే నా తల్లులారా సతమతమై వచ్చిన భర్తకు ఇంటికాడ ఉన్న భార్యలు చేదతీర్చాలి కానీ సమస్య కాకూడదు. భరత ఎడ్డివాడు గుడ్డివాడైనా గాని చేసుకున్న భార్య ఇంట్లో ఇల్లాలి తెలివి కలిగితే సంసారం తెలివినే ఇల్లదీస్తారు. భరత బయటికి పోయి బండి కట్టం చేసి వంద రూపాయలు తీసుకొచ్చి భార్య చేతికిస్తే వంద రూపాయలను పోగు చేసిన దాన్ని ఆడిదో అన్నారు. వంద రూపాయలు తెచ్చితే వంద రూపాయలను యాభై రూపాయలు ఖర్చు చేసి అదోటి ఇదోటి కొనుక్కొని తిన్నదాన్ని ఆడిది కాదు గాడిదో అన్నారు. మొగోంది కష్టమైతే ఆడవాళ్ళది గుణము కావాలి. బామా సత్యవతి దేవి నేను నడెత్తి కచ్చిటల్లకల్లా కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండేదానివే. ఇవాళ ఎందుకొరకు చిన్న ఓతివి నా భార్య, నువ్వు కట్ట తీరాలు ఏకాసిన ఓతివా, ఓహో పెద్ద సొమ్ములు ఏకాసిన ఓతివా, నువ్వు నా వీర కారణం నా భార్య, నాతోటి ఎక్కువ బామా ఓ బామా బామా ఇయ్యాల అందుకొరకే అన్నరే కట్టుకోను సీరలు పెట్టుకోను సొమ్ములు ఎలదామంటే రాజాలు ఎక్కదామంటే గుర్రాలు లక్షల డబ్బు కోట్లాది ఆస్తి ఉన్నదే బామా. లేనువానికి బాధలుంటాయి. అందుకొరకే అన్నరే ఉన్నోని సంసారం ఓటి లేనోని సంసారం అంటే, ఉన్నోని సంసారం అంటే ఒక్క సముద్రము లాంటిది, లేనోని సంసారం అంటే మడుగు లాంటిది. లేనోనికి బాధలు ఉంటాయి. ఏ వారం ఎట్టున్నది ఎక్కడ పదివేలు అప్పు దేవాలని లేనోనికి ఉంటది బాధ. లక్షలాది డబ్బు కోట్లాది ఆస్తి ఉన్న మనకెందుకే బాధ? తాతల ముత్తాతల కాడికెళ్ళి రాజరిక మన సొత్తు ఉన్నదమ్మా. ఇక నీలోని బాధ రాదే ఓ బామా, బామా నాతోటి ఎక్కువ నా భార్య. అందుకొరకే అన్నారు బామా, అందుకొరకే అంటారే భార్య భర్తలకు కా భర్తకు కష్టం వచ్చినప్పుడు భార్య అన్న తోడు మందలియాలి, భార్యకు బాధ కలిగినాడు భర్తని తోడు మందలియాలి. భార్య భర్తలు ఒకటైతేనే బ్రహ్మదేవతలు మెచ్చును అన్నారు, సతిమ పురుషులు ఒకటైతేనే సర్గలోకం మెచ్చును అన్నారమ్మా. భార్య భర్తలకి ఇద్దరికి గతి లేని సంసారం చేస్తారు, ఇంట్లో కానీ శుద్ధి కలవని సంసారం చేయలేరమ్మా.
ఇవాళ నేను వచ్చేటల్లకు ఎన్నడైనా నువ్వు కిలకిల నవ్వుకుంటూ ఉండేదానివి. ఇవాళ ఏమి లేక చిన్నవేనవో నీ మనసులున్న బాధ ఏందే బామా? బామా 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 సత్యవతి దేవి, నువ్వెందుకరో చిన్నవేనో చిన్నవేన కారణం నాతోటి చెప్పవే బామా, ఓ బామా.
బాధపడ్డావు, తిరగలండి మొగ చిన్న వసుకున్నావు, చిలండి మొగ వాళ్ళు పొచ్చుకున్నావు, కాయలు పోసిన మౌడోల కల చిన్న వచ్చుకున్నావమ్మ. దెబ్బల కొట్టిన మామిడోల దేవంత చిన్న వచ్చుకున్నావు, మర్రి కొట్టిన మామిడోల నీ మనసంతా చిన్న వచ్చుకున్నావమ్మా. ఎవరు ఏమన్నరా బాబా మనసులో ఉన్న మాట నాతోడు చెప్పమన్నారవనాదా. నాదా ప్రాణేశ్వర ఇప్పటికప్పటికన్నారు తరుడారా. ధనధాన్యం ఎన్ని రోజులకున్నది ధరణదేవి పాలు అన్నారు. మనము కట్టుకున్నది వస్త్రములు ఎన్ని రోజులకున్నది పెట్టి సాగరి పాలు అన్నారమ్మా. నరమానవునికి అన్నం ఇది ఎన్ని రోజులకు ఇది బంద బారిది ఎంత మంచిగా ఉన్నా ఇది ఎన్ని రోజులకున్న ఇది కాటి పాలు అన్నారమ్మా. కొట్టు వారి సంపాదన గోడ పునదుల పాలు అన్నారు. సుతులు పెళ్ళాడని ముందు తల్లిదండ్రుల గతుల కోసం అన్నారు. పచ్చగడ్డేమో బదుల గిడ్డమన్నారు. సంటి పిల్లల అవ్వయ్య రాజులకు మా తండ్రి భ్రమనన్నారమ్మా. ఆడపిల్లలై పుట్టవతారం ఎత్తిన నాడు ఎల్లలోకం మీద ఏ ఆడపిల్లకైనా ఒక కోరుకున్నదమ్మా. నేను కొడుకుల గానాలే కోరికలు తీరాలి, నేను బిడ్డల గానాల భ్రమణ తీరాలను అనుకుంటది. కొడుకులు ఉండేది ఎందుకొరకయ్యా వయ్యరాజులు గర్భ తక్కువై కాలం ఎదురు నాడు కావల్ల మోసేది కన్న కొడుకులు అన్నారు. కల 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 కంట తడి పెట్టాడు కన్న బిడ్డలు అన్నారే అమ్మా. ఓ నాదా. మనము కొడుకులకు నోచుకున్నామా, మనము బిడ్డలకు నోచుకున్నామా? రేపు రేపటి కల్లా ఏ తల్లి.
అయినా లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలి, ఎడ్డిదే కాని గుడ్డిదే కాని ఒక బిడ్డ ఉండాలి. అవయ్య రోజులు కర్మ తక్కువై కాలం చేసిన నాడు కావళ్ళు మోసేది కన్న కొడుకులు అందరూ కలకల కలకల కన్నీళ్ళు బేడి కన్న బిడ్డలాటనమ్మా. నాదా నా ప్రాణ నాదా ఓ నాదా నాదా నా ప్రాణ నాదుడా ఓ నాదా ఏమని చెప్పవాలనే ఓ నాదో నాదనేను ఎన్ను వదనే ఓ నాదా పాపగారి కరబులోన ఓ నాదా కోటికి కొడుకులన్నా లేకపోయేనా బ్రహ్మకు బిడ్డలన్నా లేకపోయేను అందరూ ఉంటాలేదా ఓ నాదా కొందరు వెరగాల ఓ నాదో పిల్లలు లేని బతుకు మనదాయేనా మనము చచ్చినాడే ఓ నాదో మరల దానం చేసాడు మళ్ళీ ఎవరేనా మన తల ప్రేమల గురుతుంది. మీరు ఎక్కడ వెళ్ళిపోతురే అమ్మా, ఏ రాజ్యం వెళ్ళిపోతురే నాయనా అని ఎడసేది వాళ్ళు ఎవరు పోనారో బలపాడేటోళ్ళు ఎవరే పోనారా కొడుకులు లేనోళ్ళ అది కుక్క సావన్నారు తల్లులారా, బిడ్డ బాబులు లేనోళ్ళ సావు అది కోతి సావన్నారు. కోతి రసిపోయిందంటే కొండవై దూరం అయ్యమంటారు. ఆడోళ్ళ లేని సావన్నారే అమ్మలారా. ఏ ఆడ తల్లికైనా కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలి, చేతులారా పెంచి పెద్ద చేసుకున్న తల్లికి అదృష్టం దక్కను అన్నదమ్మ. ఎల్లలోక మీద ఎంతటి కన్న కొడుకైనా వాడు కొట్టో తిట్టో అవ్వయ్య రాజులు మంచోన పడ్డనాడు కంచంలో బుక్కడన వేయకున్న రేపటి కల్లా కర్మ తక్కువ కాలం ఎత్తే ఎంత దూరాన ఉన్నా కన్న కొడుకు ఊరికొచ్చి తిరిగి అలవకపోతే నన్ను ఎంతమంది ఎన్ని మాటలు అంటారో, పాలల్ల నల్ల పగదారుల ముంగట నేనెంత పర్సనైపోతానో అని కన్న కొడకనటాడు అవ్వయ్య రాజుల మంగదానం చేసుకుంటాడు. పదకొండవ రోజుల పాటుగా సృష్టి పట్టి పదకొండో రోజు అవ్వయ్య రాజుల పేరు మీద గురి పెట్టుకుంటాడు. అవ్వలారా నాదా గాలంటి కొడుకులు లేకున్నా ఆడపిల్లలై పుట్టవద్దారం ఎత్తినాడు. ఆడపిల్ల రాదా ఎవరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తున్నాడు. అవ్వయ్య రాజుల దగ్గర మొదలవు తెలితే ఆడపిల్లలు వచ్చేదాకా అమ్మ బేడ లేపరాదు, ఆ బిడ్డలు వచ్చేదాకా నాయన బేడ లేపరాదా అని కన్న బిడ్డలకు కాకి తోడు కబురు చేసినట్టయితే గానాడు బిడ్డల మలారా చేలల్లో ఉన్న బిడ్డ, సెలకల్లో ఉన్న బిడ్డలు చేతుల్లో మరి బిడ్డ చేతుల్లో వదిలిపెట్టి చేలనకుండా సెలకలనకుండా తలుపు తాళమనకుండా తన భర్తని ఎండబెట్టుకొని ఏడు వాడాలల్లరా ఏడు వాడాలల్ల బిడ్డ బిడ్డలేడుకుండరా బిడ్డలన్నా ఏడుకుంటా ఏడబోతివి నాయనో ఏడబోతివి నాయవ్వా వల్ల వల్ల బిడ్డలో వరదరో ఉండనమ్మా.